గ్రామం మాగులేరు గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారు కూడా రెడీగా ఉండాలా. గౌరవ ఎద్దులపై ముందర నడుచుకుంటూ వస్తున్నటువంటి ఉత్తండి ఆయన విశ్వనాథ్ రెడ్డి, మోస్ట్ సీనియర్ రథసారథి, గౌరవనీయులు పలతల దేవస్థాన మాజీ చైర్మన్ తిప్పిరెడ్డిపల్లి వాస్తవ్యులు వడ్డమాన్ విశ్వనాథ్ రెడ్డి గారు కూడా సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం అండి. కడప జిల్లాలోని మోస్ట్ సీనియర్ రథసారథి వడ్డమాన్ విశ్వనాథ్ రెడ్డి గారు.
పిన్ని
కీర్తిశేషులు రాజుల సిద్ధార్థ రెడ్డి గారు, గౌరవ మాజీ పశుపోషకులు వారి కుటుంబ సభ్యులు కూడా దేవస్థాన సిద్ధ పెద్ద సిద్ధారెడ్డి గారి కుటుంబ సభ్యులండి.
మహేందర్ రెడ్డి,
ఒంగోలు జాతి మాజీ పశుపోషకులు వాళ్ళు ఆ కాలంలోనే ఎద్దులు పోషించినటువంటి వారి కూడా సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం అండి.
మహేందర్ రెడ్డి నువ్వు సైడ్ రావాలా నువ్వు? చెప్పినవి
గౌరవ ఈ జత యజమానిని సన్మానించవలసిందిగా గౌరవనీయులు పెద్దలు రామ్మోహన్ రెడ్డి గారి కుమారులైనటువంటి రామ సుదర్శన్ రెడ్డి గారు, రాఘవేంద్రారెడ్డి గారు రావాలండి.
కొన్ని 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 చేసిందా నాకు
రామ సుదర్శన్ రెడ్డి గారు, రాఘవేంద్ర రెడ్డి గారు, రాజుల సురేంద్రనాథ్ రెడ్డి గారు కూడా భాగస్వాములు కావాలన్నా రావాలి. మీరు కూడా ఈ జత యజమానిని సన్మానించాలా. రాజుల సూర్యనారాయణ రెడ్డి గారు కూడా భాగస్వాములు కావాలా. విశ్వనాథ్ సన్మానం గౌరవ పెద్దలు గౌరవనీయులు
గొడుగు పట్టుకో, ఈటేస్తుంది.
రాగుల రాగుల నాగు నాగూరు మసూదన్ రెడ్డి గారు కూడా పెద్దలు సార్, మీరు కూడా సన్మానంలో భాగస్వాములు కావాలా? విశ్వనాథ్ రెడ్డి గారి ఆహ్వానం మేరకు గౌరవ గౌరవనీయులు సిద్ధ పెద్ద సిద్ధ పెద్ద సిద్ధారెడ్డి గారి కుటుంబ సభ్యులకి సన్మానం జరుగుతుందండి. సార్ మీరు మధ్యలోకి రండి సార్, ఆయన పెద్ద మీరు మధ్యలోకి రండి. గౌరవనీయులు గౌరవ అలా సన్మానం జరుగుతుంది. గట్టిగా చెప్పండి కూడా, గడమని చెప్పండి, గట్టిగా క్లాస్ పడేలా చెప్పట్లు. విశ్వనాథ్ రెడ్డి గారి తరఫున సన్మానం అండి. Thank you. గౌరవనీయులు రాజుల సురే సురేంద్రనాథ్ రెడ్డి గారు గౌరవ విశ్వనాథ్ రెడ్డి గారి సన్మానం. గట్టిగా చెప్పండి, గడమని చెప్పండి, గట్టిగా క్లాస్ పడాలా. Thank you అన్న. ఓకే,
ఏ సమస్యనా?
త్వరగా కానివ్వండి, ఆలస్యం ఈరోజు.
Hi hello. ఏది లేచిపోయింది దీని ఎక్కేది? ఏడ దిగినా దానికి పైన ఆడినది లేదులే. ఇలా చెప్పట.
నన్ను బ్యాగులో పెట్టుకు మళ్ళీ పైది అంటే ఎట్ట తింటుంది బ్యాగ్. లవర్ ఫోన్ చేసింది పాపం.
హలో, నమస్తే. యా భాష? హలో, చెప్పునా. ప్యాపిలి భాషనా అన్నా? అవి చూడాలన్నా, ఇంటికి పోతేనే ఏవి ఉన్నాయో మళ్ళీ అడిగి ఫోటోలు పెట్టించుకుంటా, సరేనా? ఏ ఏ నువ్వు అప్పుడు రాకపోతే బా పట్టుకో.
డ్రాలు ఆరవ జత శ్రీ పొలతల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో పొలతల దేవస్థాన మాజీ చైర్మన్ వడ్డమాన్ విశ్వనాథ్ రెడ్డి గారు, తిప్పిరెడ్డిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి చేత పోటీలో ఉన్నాయి. అన్నా సార్ దయచేసి సహకరించాలి కమిటీ నెంబర్ సార్. సార్ వీళ్ళంతా బ్యారిగేట్ల అవతల వాళ్ళు సార్, లోపల ఎవరు ఉండకూడదు. మొత్తం బ్యారిగేట్ల అవతల వాళ్ళ సహకరించాలా? ఇక్కడ లాస్ట్ మీరంతా బ్యారిగేట్ల అవతల వాళ్ళా? నా రమ్మదనా వీళ్ళందరూ బ్యారిగేట్ల అవతల పంపి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నిమిషం పది సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి రౌండ్లో మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. వడ్డమాన్ విశ్వనాథ్ రెడ్డి గారు, తిప్పిరెడ్డిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా, యాభై వేల రూపాయలు ఐదు కట్టలు కట్ట ఆషామాషాగా లేదు పని పొద్దు.
అన్నా కొంచెం సైడ్ ఉండాలా, కమిటీ నిర్వాసికులు కూడా. ఆహా ఆహా కేకలేయాలా, రవాలా వికెట్స్. ఆహా పోరాడాలా చివరి సెకండ్ వరకు మరి. ఆహా యాభై వేల రూపాయలు, ఐదు కట్టలు. కట్ట కావాలన్నా పోరాటం చేయాలా? విజయ్ కేకలు. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని వడ్డమాన్ విశ్వనాథ్ రెడ్డి గారు ఎడ్ల జత మూడు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ రౌండ్లో మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకబడి, మూడవ స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి రెండు స్థానాలకు వెనకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! ఆ తదుపరి డ్రాలో ఏడవ జత శ్రీ అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, రహమత్ ఖాన్ పల్లి గ్రామం, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండ్ కమైన్స్ శ్రీ త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో తలబుద్ధి రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పమాగలూరు గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారు ఏడవ జత వారు సిద్ధంగా ఉండాలండి. ఆహా! కేక విజయ్ నా మరి సైజర్ గణన లోపలికి వెళ్ళిపోవాలా, బ్యారిగేట్ లోపలికి పోవాలా, లోపలికి పోవాలి.
మళ్ళీ అట్లే ఉంటా వేరే వాళ్ళు తెలుసులే నాకేం తెలుసురా. అడుగు కోర్టులోకి వస్తాంటే పంపిస్తామంటే నేను అడుగుతాను.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి సమానంగా కొనసాగుతున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న రెడ్డిచెర్లి వెంకట్రామరెడ్డి గారి ఎడ్ల జత కన్నా ఇరవై సెకండ్ల వెనకబడి మూడవ స్థానానికి సమానంగా కొనసాగుతున్నాయి. ఆహా! విజయ్ కేకలు!
రెస్ట్ తీసుకో కూర్చోబమ్మ. విన్ని కాళ్ళు నచ్చాయి అమ్మ విన్ని.
ఆహా! కేక రావాలా? విజయ్ కేకలు! స్పందన రావాలి మరి కేక. ఆహా! ఆహా! సరే, పక్క లైన్ లో లోపలికి వచ్చారు. సరే, సైడ్ లో సైడ్ జరపాలి మీరు. యాభై వేల రూపాయలు ఐదు కట్టలు. కట్ట కట్ట కట్ట. ఆహా! నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ రౌండ్లో మూడవ స్థానంలో కొనసాగుతున్న నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారి జత కన్నా పది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. నాలుగవ రౌండ్లో మూడవ స్థానానికి పది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! కేక! విజయ్ రావాలి, స్పందన కేకలు! ఆహా! బతకండిరా బతకండిరా అంటే వినలేదు. కోట మొదలైంది. రాత రాసిన భగవంతుడిచ్చిన ఆపలేదు.
విజయ్ రావాలా, కేకలు రావాలా, జనాల్లో స్పందన కేకలు. ఆహా, యాభై వేల రూపాయలు ఐదు కట్టల కట్ట కట్ట కట్ట. ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఐదవ రౌండ్లో మూడవ స్థానానికి నలభై సెకండ్లు వెనకబడి ఉన్నాయి. నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారి ఎడ్ల జత కన్నా మీ జత ఐదవ రౌండ్లో మూడవ స్థానానికి నలభై సెకండ్లు వెనకబడి ఉన్నాయి. త్వరగా చివరి సెకండ్ వరకు విజయ్ కేకలు, రచ్చ రచ్చ. వెనక ఇంకా రెండు జతలున్నాయి. మంచి కాంపిటీషన్. కట్ట కావాలన్నా పోరాటం చేయాలా? ఆహా, కేక రావాలా విజయ్ కేకలు. అబ్బో, మంట మంట పుట్టిస్తున్నాడు విశ్వనాథ్ రెడ్డి. పెట్రోల్ లేకుండా రాజుల గురవయ్యపల్లిలో పెట్రోల్ లేకుండా కూడా మంట పుట్టిస్తున్నాడు. పోరాడాలా చివరి సెకండ్ వరకు. అదేవిధంగా ఉదయం నుంచి కూడా మంచిగా సౌకర్యాన్ని కూడా ఏర్పాటు చేసి సేవలు అందిస్తున్నటువంటి రాజుల మహానంద రెడ్డి గారికి కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు. అంటే మంచిగా దాత రాజుల మహానంద రెడ్డి గారు కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. వీరారెడ్డి గారు వచ్చి గాడి కట్టుకొని రెడీగా ఉండాలని ఆలస్యం లేదు.
ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని వడ్డమాన్ విశ్వనాథ్ రెడ్డి గారి ఎడ్ల జత పది నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ రౌండ్లో మూడవ స్థానానికి ఒక్క నిమిషం వెనకబడి ఉన్నాయి. ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. వాతావరణంలో కూడా మార్పులు జరుగుతున్నాయి. తదుపరి ఏడవ జత వారు ఇరగంరెడ్డి లక్ష్మారెడ్డి గారు, కమ్మైన్స్ తనపతి రవిశంకర్ రెడ్డి గారు, ఉపమాగులూరు వారు. వీరారెడ్డి గారు వచ్చి గాడి కట్టుకొని రెడీ కావడానికి ఆలస్యం చేయరాదు. తదుపరి ఏడవ జత వారు. ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా! కేక రావాలా విజయ్. ఆహా! తొక్కు తొక్కితే తొంభై పోవాల. స్పీడామీటర్ నుండి సిక్స్ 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 జరగాల. ఆహా! కేక విజయ్ తొక్కినాడు వంద.
ఎవరు బా?
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని వడ్డమాన్ విశ్వనాథ్ రెడ్డి గారి జత పన్నెండు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏడవ రౌండ్లో మూడవ స్థానానికి ఒక్క నిమిషం పది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. నిమిషం పది సెకండ్లు వెనకబడి ఉన్నాయి మూడవ స్థానానికి. ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. వీరారెడ్డి గారు బయలుదేరి రావాలంటే ఆలస్యం చేయరాదు. తనబొట్టి రవిశంకర్ రెడ్డి గారు, కమ్మైన్స్ ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు. ఆహా! ఆహా!
లాంగ్ ఉంటే జూమ్ చేయండి, దగ్గరకు వచ్చినప్పుడు మళ్ళీ తగ్గించు, జూమ్ తగ్గించు.
ఆహా! రంగా కొంచెం పెట్టు సౌండ్.
వాన వస్తుంది.
ఆహాహాహాహా! కేక విజల్స్ రావాలా? చలిజ్వరం వస్తుంది భాస్కర్ దెబ్బ పడితే. అబ్బో ఆహా కేక రావాలా? విజల్స్ కేకలు. ఆహా
మచ్చకత్తితో కొట్టినట్టే.
మళ్ళీ లాస్ట్ మళ్ళీ కూడా చెప్తా పుర్రా, తిన్నే తినాలంటుంది మళ్ళీ.
సమయం మీకు ఐదు నిమిషాలు ఉన్నది. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకుని ఎనిమిదవ రౌండ్లో మూడవ స్థానానికి ఒక్క నిమిషం పదహైదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఒక్క నిమిషం పదహైదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా కేక జతకు జతకు కాంపిటీషన్ ఇవ్వాలా? మరి ఏ జత ఏ బహుమతి సాధిస్తాయో వేచి చూద్దాం.
ఆడనే తినండి,
ఆహా ఆహాహాహాహా
కానాల గంగిరెడ్డి గారికి ప్రముఖ ఒంగోలు జాతి పశు పోషకులకు ఈ జత అండి మూడో స్థానంలో
కేక. సమయం నాలుగు నిమిషాలు ఉన్నది.
మూడో స్థానంలో ఉన్నాయి. నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలగారి పిల్ల రాశారు. బా
ఆహా కేకలేరా రావాలా విజయ్ కేకలు.
అది లూజ్ ఉన్నట్టుంది.
ఆహా కేక కేక రావాలా విజయ్. అనా ఏడో జత వారు బయలుదేరి రావాలంటే ఆలస్యం రేటు వచ్చాయి. Thank you.
ఎనిమిది జతలు వచ్చేసాయి.
కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు ఎనిమిదవ జతగా వస్తారు. నెక్స్ట్ వచ్చేది ఏడవ జత. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి.
సమయం మూడు నిమిషాలు ఉన్నది.
లైవ్ లైవ్ ఎట్లా వస్తుందో కామెంట్ చేయండి.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాలలో పూర్తి చేసుకుని ఒక్క నిమిషం నలభై ఐదు సెకండ్లు మూడవ స్థానానికి వెనకబడి ఉన్నాయి. నిమిషం నలభై ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మీరు ఆ చివరికి వెళ్ళాలా, మరలా ఈ చివరికి రావాలా, తిరిగి యాభై ఒక్కడుగు మూడున్నర దూరాన్ని లాగాల, మూడవ స్థానములో కొనసాగాలన్నా. వచ్చే జత మంచి కాంపిటీషన్ అండి. శ్రీ అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, రహమత్ ఖాన్పల్లి గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా అండ్ కమైస్ శ్రీ త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో తనబుద్ధి రవిశంకర్ రెడ్డి గారు, ఉపమాగలేరు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా మంచి కాంపిటీషన్. సమయం రెండు నిమిషాలు ఉన్నది. చివరి సెకండ్ వరకు పోరాడితేనే విజయానికి సంకేతం. మరి పోరాడాలా? ఆహా ఆహా. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం, ఆఖరి నిమిషం. కాడి కొడుతున్నారు. ఆహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా, కర్ర కర్ర కర్ర. ముప్పై సెకండ్లు. సమయం ఇరవై సెకండ్లు. పది సెకండ్లు. ఐదు సెకండ్లు.
అంత పరిగెత్తుకుని రావాలా? అది పోగైతే మళ్ళీ వంగుతుంది, ఇది పోగైతే ఇది వంగుతుంది. పెద్ద అది పెద్ద బండి ఈ బండికి పోయి పెద్ద బండి
ఎనిమిది అడుగులు ఉంది బండి.
దిగుతానే అయిపోయినాయి మరి.
బండ ఎనిమిది అడుగులు ఉంది ఎత్తు.
అది మళ్ళీ ఇది కదిలించి
మన ట్రాక్టర్ బండ పాయింట్లు పెట్టాలా? ట్రాక్టర్ బాబు రావాలా?
ఉమ్.
ఇక్కడ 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 ఈ పక్క నుంచి అయ్యే వచ్చాయి. నంద్యాలే నాకు చంద్రశేఖర్. ఏ రెండు బుల్లెట్లు బండ్లు కొట్టినాయి, రెండు బుల్లెట్లు.
మన సురేంద్ర బండ కొట్టు రెండు వందలు అవుతుంది. ఆ.
డ్రాలు ఆరవ జత
అది జెర్సీ అయితే.
శ్రీ పొలతల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో వడ్డమాన్ విశ్వనాథ్ రెడ్డి గారు, తిప్పిరెడ్డిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత. సమయం ఇరవై నిమిషాలు పూర్తయ్యేసరికి పది రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి పదకొండవ రౌండ్లు ముప్పై ఒక్క అడుగు ఆరించలండి. అనగా రెండు వేల ఐదు వందల ముప్పై ఒక్క అడుగు ఆరించిన దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఈ జత నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. వచ్చే జత మంచి కాంపిటీషన్.